చిన్నప్పుడైతే మా మమ్మీ ఎక్కువ కనకాంబరాలు కాగడాలు కలిపి కట్టి, అంటే మా తోటలో కాగడాలు చెట్లు ఉండేవన్నమాట. అప్పుడు లైట్గా అంటే ఒక 5-6 చెట్లు ఎన్నో ఉండేటివి. అవి రోజు తీసుకొని వచ్చి చిన్న చిన్న పిల్లకలకి పెడతానన్నమాట. చిన్నప్పుడు అంటే నా ఒక 6 ఇయర్స్ వరకు, అంటే నేను 6 ఇయర్స్ వచ్చే వరకు ఫొటోస్ తీసింటారు కదా ఎవ్రీ ఇయరు, ఎవ్రీ 6 మంత్స్ ఏదో ఒకటి ఫంక్షన్ అట్లా. ప్రతి ఫోటోలోనూ జుట్టుకి పూలు ఉంటాయి, కాగడాలు కనకాంబరాలు అట్లా అనమాట. మా అమ్మమ్మ ఊర్లో ఎక్కువ పూల తోటలు ఉంటాయి. అవి తీసుకొని వచ్చి మా మమ్మీ మా తోటలో పెట్టింది అనమాట. అంటే చీనా తోట ఉంటుంది, చీనా తోట కన్నా పైన కొంచెం స్పేస్ వదులుతారు చూడండి. ప్రతి తోటలో ఎప్పుడు కూరగాయలు పండించుకునే కానీ కొంచెం ప్లేస్ వదులుతారు కదా, ఆడబెట్టింది అనమాట మా మమ్మీ కాగడాల చెట్లు రోజు నాకు పెట్టేది. చిన్నప్పుడు అన్ని ఫొటోస్లోనూ పూలు ఉన్నాయి. ఈ మధ్యనే పూలు పెట్టుకోవడం అవన్నీ తగ్గించినాం కానీ చిన్నప్పుడు బాగా పెట్టుకునే వాళ్ళం అనమాట పువ్వులు. ఇట్లా నాటుకుంటే ఒకే చోట నాటచ్చు, కానీ పక్కన పక్కన నాటితే చెట్లకి స్పేస్ వస్తుంది, పువ్వులు బాగా పూస్తాయి అని అట్లా నాటిన. పైగా ఇది కొంచెం వెడల్పు ఉంది, ఈ రెండింటితో పోలుస్తాయి. అట్లా మనము కుంపట్లను బట్టి అనుకూలంగా వెళ్ళిపోతా ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు నేను మళ్ళీ ఎక్స్ట్రా కుంపట్లు అడిగినాను అనుకో, తిడతారు, ఉన్నటివి తీసేయాలా తీసేయాలా అంటారనమాట. తిడతారు ఇంట్లో. కాబట్టి ఏదో మనకున్న దానిలలో కొన్ని కొన్ని పెంచుతాను దొరికినేటివి అట్లా. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ లేకోకుండా తక్కువ ఇన్వెస్ట్మెంట్లోనే అలాగే మనకు ఇంట్రెస్ట్ ఉండేటివి చేసుకోవాలా, ఇంకా తప్పదు, మిడిల్ క్లాస్ కాబట్టి. ఓకేనా? ఈ కనకాంబరాలు ఎట్లా పూస్తాయో చూద్దాము. ఆన్లైన్లో కొందామని అనుకున్నా, ఆఫ్లైన్ ఫ్రీగా దొరికినాయి. ఇదే ఒక పెద్ద ఆనందము. ఇదిగో చూడండి, చిగుళ్ళు స్టార్ట్ అయినాయి ఇక్కడ, అలాగే ఇక్కడ, ఇంకా ఇక్కడ. Hello, welcome to my channel. ఏంటి అన్ని రుద్రాక్ష చెట్లు కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? దీనిలో టైం అయిపోయింది. అంటే చూడండి కిందంతా ఎండిపోయి సంథింగ్ ఏదో రోగం వచ్చినట్లు అనిపించింది. అయినా కూడా పెట్టుకుందామని అనుకున్నాను. కాకపోతే కనకాంబరాల అంట్లు దొరికినాయి కొన్ని, అంటే కొన్ని చెట్లు దొరికినాయి. అంట్లు అంటే కొంతమందికి తెలుసో తెలీదో, ఊరు నుంచి ఆల్రెడీ మీకు ఈ షార్ట్ పెట్టినాను కదా, ఊరు నుంచి ఏదో వచ్చినాయి కొన్ని కనకాంబరాల చెట్లు అని. సో ఇంకా కనకాంబరాలు పెడదామనేసి ఈ రుద్రాక్షలు అయితే పీకేస్తున్నాను. ఒకవేళ ఈ పువ్వులన్నీ ఇప్పుడు నీట్గా తీసేసుకొని ఎండబెట్టి నెక్స్ట్ టైము మళ్ళీ చెట్లు వచ్చేలాగా చేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఇవి బాగలేవు, చూడండి మీరు ఎండిపోయేలాగున్నాయి. సో కాబట్టి ఇంకా లేట్ చేయకోకుండా ఈ మొక్కలన్నీ పీకేసి ఆ మొక్కలకున్న పువ్వుల్ని ఇదిగో కనిపిస్తున్నాయి, ఉండి జూమ్ చేస్తా, అదిగో ఆ పువ్వులన్నీ తీసేసుకొని ఎలాగో ఎండబెట్టేసుకొని అవి మళ్ళీ మొక్కలు చేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ కనకాంబరాల అంట్లయితే పెడుతున్నాను. గార్డెన్లో పూల మొక్కలు ఎక్కువైపోయినాయి, అన్ని పూల మొక్కలే అనుకోండి ఒక రకంగా. ఒకటే ఒకటే యాపిల్ బేర్ ఉందంతే. ఏం కాదులే, పూల మొక్కల నుంచినే చిన్న చిన్న ఆకుకూరల నుంచినే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా లేట్ చేయకోకుండా ఈ మొక్కలు పీకేసి ఆ మొక్కలు అయితే పెట్టేద్దాము, వచ్చేసేయండి.
చూడండి ఎంత క్యూట్గా ఉంది చూడండి పువ్వు. అయినా తప్పదు, పీకేయాల్సిన అంటే మొక్కల టైం అయిపోయిన తర్వాత ఇంకా అవి ఎంత మంచిగా ఉన్నా తప్పదనమాట. కాకపోతే పీకేసే ముందు ఈ పువ్వులన్నీ పీక్కుందాం మనము, యూజ్ అయితే. పైగా వర్షం వచ్చేలాగుంది, ఆల్రెడీ వచ్చింది ఇంతకు ముందు, అందుకే ఈ తేమంతా అక్కడక్కడ. కొన్ని అయితే పీక్కున్నాను, ఇదిగో కొన్ని అయితే పీక్కున్నాను. ఇదిగో చూడండి, నా దగ్గర ఇన్ని కనకాంబరాలు ఉన్నాయి. ఊరు నుంచి చాలా రోజులు, యాక్చువల్లీ నేను ఏమనుకున్నా అమెజాన్లో కొనుక్కుందాం అనుకున్నా, కానీ నా అదృష్టం కొద్దీ ఇన్ని దొరికినాయి. ఇవి కొంచెం పెద్దగా అయిన తర్వాత మళ్ళీ మనం పక్కనైనా పెట్టుకోవచ్చు, లేదా ఇప్పుడైనా పెట్టేసుకోవచ్చు అనమాట. ఒక్క నిమిషము చూపిస్తాను. ఇవి ఒక్కసారి పెట్టుకున్నామంటే ఇంకా ప్రతిసారి వస్తాయి. ఇదిగో ఎన్ని ఎన్ని మొక్కలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ సింగిల్ సింగిల్గా నాటుకుంటే పెద్ద పెద్ద మొక్కలు అవుతాయి, కానీ మన కుంపట్లు లేవు కదా, కాబట్టి మనము ఓకే 2-3 కుంపట్లలోనే అడ్జస్ట్ చేసుకోవాలి. లేదంటే దీనిలో నుంచి కొన్ని మూరలు మూరల పువ్వులు కూడా తీయచ్చు. కానీ చూడడానికి అయితే బాగున్నాయి. మీరు కూడా అంతే, కనకాంబరాలు ఎప్పుడైనా దొరికితే పక్కా తెచ్చిపెట్టుకోండి, ఎందుకంటే పూలు దండిగా వస్తాయి, ప్లస్ ఎక్కువ కాలం ఉంటాయన్నమాట పూలు. ఓకే, మరి ఇంక ఇవి ఇప్పుడు బయటికి తీసేసినాం కదా, నాటేసుకుందాము. ఫస్ట్ ఇవి పక్కన పెట్టేసేసి ఇవి పూలు అయితే పీక్కుందాం. ఇదిగో ఇలా ఎంత ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి పువ్వులు, ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి పువ్వులు. కానీ ఏం చేస్తాం, పీకేయాల్సి వస్తుంది. సో ఈ చెట్లన్నీ పీకేసి మొత్తం రెండు హ్యాండ్లతో పీకాల. మీకు తెలుసు, మనమే కెమెరామ్యాను, మనమే ఆర్టిస్టు, మనమే ఏదో అంటారు చూడు అట్లా. కాబట్టి పీకేసి ఈ పూలన్నీ క్లీన్ చేసేసి చూపిస్తా మీకు. ఇదిగో చూడండి, కనకాంబరాల మొక్కలు అయితే నాటేసినాను. యాక్చువల్లీ నాటే చూపిద్దామని అనుకున్నాను, కానీ ఇంకా నాటేసేసినాను అనమాట, వర్షం వస్తుందేమో అని. ఒక్కొక్క దాంట్లో, దీంట్లో అయితే 5 మొక్కలు నాటినాను. చూద్దాము ఎట్లా పెద్దగా అవుతాయో. అంటే 5 అంటే 5 ఏం బతకవు, ఒకటో రెండో బతుకుతాయి. దీంట్లో కూడా ఒక 3 మొక్కల్ని నాటేసినాను అనమాట. అలాగే దీంట్లో కూడా ఒక 3 మొక్కల్ని నాటేసినాను. సో అలా ఈ 3 కుంపట్లలోనూ అయితే నాటేసినాను.
చూసారు కదా, ఇప్పుడు ఈ 3 కుంపట్లలో వచ్చే నిజానికి కనకాంబరాలు బాగా కాసినాయి అనుకో, ఒక్క చెట్టు అయినా చాలు, 2 మూరలు, 3 మూరలు, 4 మూరలు పోసిన పువ్వులు కూడా ఉంటాయి. చిన్నప్పుడైతే మా మమ్మీ ఎక్కువ కనకాంబరాలు కాగడాలు కలిపి కట్టి, అంటే మా తోటలో కాగడాలు చెట్లు ఉండేవన్నమాట. అప్పుడు లైట్గా అంటే ఒక 5-6 చెట్లు ఎన్నో ఉండేటివి. అవి రోజు తీసుకొని వచ్చి చిన్న చిన్న పిల్లకలకి పెడతానన్నమాట. చిన్నప్పుడు అంటే నా ఒక 6 ఇయర్స్ వరకు, అంటే నేను 6 ఇయర్స్ వచ్చే వరకు ఫొటోస్ తీసింటారు కదా ఎవ్రీ ఇయర్, ఎవ్రీ 6 మంత్స్ ఏదో ఒకటి ఫంక్షన్ అట్లా. ప్రతి ఫోటోలోనూ జుట్టుకి పూలు ఉంటాయి, కాగడాలు కనకంబరాలు అట్లా అనమాట. మా అమ్మమ్మ ఊర్లో ఎక్కువ పూల తోటలు ఉంటాయి. అవి తీసుకొని వచ్చి మా మమ్మీ మా తోటలో పెట్టింది అనమాట. అంటే చీనా తోట ఉంటుంది, చీనా తోట కన్నా పైన కొంచెం స్పేస్ వదులుతారు చూడండి. ప్రతి తోటలో ఎప్పుడు కూరగాయలు పండించుకునే కానీ కొంచెం ప్లేస్ వదులుతారు కదా, ఆడబెట్టింది అనమాట మా మమ్మీ కాగడాల చెట్లు రోజు నాకు పెట్టేది. చిన్నప్పుడు అన్ని ఫొటోస్లోనూ పూలు ఉన్నాయి. ఈ మధ్యనే పూలు పెట్టుకోవడం అవన్నీ తగ్గించినాం, కానీ చిన్నప్పుడు బాగా పెట్టుకునే వాళ్ళం అనమాట పువ్వులు. ఇదిగో చూడండి, ఈ 3 కుంపట్లలో అయితే నాటేసినాను. ఇంకా వర్షాకాలము, అందులోనూ మనం నీళ్ళు ఇస్తాంటాము, ఆర్గానిక్గా ఎరువులు ఇస్తాంటాము. చూడండి ఇంకా మొక్కలు అసలు ఎట్లొస్తాయో, భలే వస్తాయి. దీనిలో అప్డేట్ కూడా ఇస్తా అంటాను, ఇవి పెద్దగా అవ్వడం, పూలు పూయడం. అండ్ దీనిలో కూడా విత్తనాలు వస్తాయి. ఎవరికైనా కావాలంటే అప్పుడు ఇస్తానులేండి దాపెట్టి నేను. ఎందుకంటే నేను నిజంగా కొనేద్దాం అనుకున్నాను, జస్ట్ కొనే మూమెంట్లో దొరికినాయి అనమాట. లిల్లీ పూలు కొన్నా కదా నేను, అవి మల్టీ పెటల్, అవి అసలు ఎంత బాగా వచ్చినాయో మొక్కలు. నేనైతే అంటే ఇంకా ఆ వచ్చిన ప్యాకేజ్ అదంతా చూసి ఇవి ఎత్తిపోతాయేమో అని అనుకున్నాను, కానీ భలే వచ్చినాయి. సో మనం ఏమైనా బతికించుకుంటాము. సో ఇంకా ఇగో ఈ రుద్రాక్ష చెట్లు పీకేసినాను కదా, ఈ మొక్కలు, ఈ పువ్వులు అయితే పీక్కొని ఎండబెట్టుకుందాము. ఎండబెట్టుకొని మళ్ళీ ఇంకొకసారి చెట్లు వేసుకోవచ్చు అనమాట. పడేయడం ఎందుకు, ఎలాగో చెట్లు పడేస్తున్నాం, విత్తనాలన్నా పనికొస్తాయి. ఏ విత్తనమైనా ఎత్తిపెట్టుకొని మనకు కావాల్సిన చోట వేసుకుంటే భలే వస్తాయన్నమాట. ఇదిగో ఇన్నైనాయి, ఇంకా కొన్ని ఉన్నాయి పీకుతాను. ఇవన్నీ పీకేసి మీకు చూపిస్తా. అలాగే ఇవి దానిలో అంటే ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేసి మళ్ళీ ఇంకోసారి గార్డెన్ అంతా చూపిస్తాను మీకు, ఓకేనా? చూడండి ఇన్ని పువ్వులు అయితే వచ్చినాయి. ఇవి ఎండబెట్టేసుకొని నేను మళ్ళీ స్లోగా ఇంకొన్ని మొక్కలు అయితే చేసుకుంటాను. ఇప్పుడు కాదు, ఇవి కొంచెం ఎండిన తర్వాత నిదానంగా నిదానంగా, మట్టి మట్టి ఇవన్నీ ఎండబెట్టుకొని తర్వాత విత్తనాలు చేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే ఈ చెట్లను పడేసేస్తాను అనమాట. చూసారా ఎంత చెత్త అయినాయో, అయితే అయినాయి కానీ ఇప్పుడు మళ్ళీ మనము కొత్త మొక్కలు నాటేసినాము. ఇంక ఇది ప్రాసెస్ అంటే ఏమంటారు, కొత్తవి వస్తాండల్లా పాతవి పోతాండల్లా. ఈ కనకాంబరాలు ఎట్లా పూస్తాయో చూద్దాము. ఆన్లైన్లో కొందామని అనుకున్నా, ఆఫ్లైన్లో ఫ్రీగా దొరికినాయి. ఇదే ఒక పెద్ద ఆనందము. సరే మరి ఇవన్నీ నీట్గా పెట్టేసేసి మీకు చూపిస్తాను, ఇదంతా పడేసి, సరేనా? చూడండి ఎంత గలీజ్ ఉందో, అందుకని. ఓకేనా? ఎంత బాగున్నాయి చూడండి మొక్కలు. ఇట్లా నాటుకుంటే ఒకే చోట నాటచ్చు, కానీ పక్కన పక్కన నాటితే చెట్లకి స్పేస్ వస్తుంది, పువ్వులు బాగా పూస్తాయి అని అట్లా నాటిన. పైగా ఇది కొంచెం వెడల్పు ఉంది ఈ రెండింటితో పోలుస్తాయి. అట్లా మనము కుంపట్లను బట్టి అనుకూలంగా వెళ్ళిపోతా ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు నేను మళ్ళీ ఎక్స్ట్రా కుంపట్లు అడిగినాను అనుకో, తిడతారు, ఉన్నటివి తీసేయాలా తీసేయాలా అంటారనమాట, తిడతారు ఇంట్లో. కాబట్టి ఏదో మనకున్న దానిలలో కొన్ని కొన్ని పెంచుతాను దొరికినేటివి. అట్లా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ లేకోకుండా తక్కువ ఇన్వెస్ట్మెంట్లోనే అలాగే మనకు ఇంట్రెస్ట్ ఉండేటివి చేసుకోవాలా, ఇంకా తప్పదు, మిడిల్ క్లాస్ కాబట్టి. ఓకేనా? సరే ఇదంతా క్లీన్ చేసేస్తా. చూడండి ఇక్కడైతే పెట్టేసిన అనమాట మన మొక్కల్ని. ఇక్కడ నుంచి ఇంకా రోజు మంచిగా చూసుకోవాలా. అలాగే ఇంకో రెండు ఇక్కడ పెట్టేసినాను, చూసారా? ఇవి చూడండి, మనం మొన్న ఆన్లైన్లో ఆర్డర్ చేసినవి అసలు ఎట్లా వస్తున్నాయి కదా, చాలా ఫాస్ట్గా వస్తున్నాయి. నేను నమ్మలేకపోతున్నాను ఇంత ఫాస్ట్గా వస్తా అంటే. ఓకే, మంచి మొక్కలు దొరికినాయి అనిపించింది. అలాగే ఒకసారి చూసేయండి గార్డెన్ని, చామంతి పువ్వులు, ఇంకా కొన్ని గులాబీ పువ్వులు అట్లా. ఇంకా ఏవి కాయలేదు, అన్నీ మొక్కలే అనమాట. తొందరలోనే కాస్తాయి, ఇప్పుడిప్పుడే కదా తెచ్చుకున్నాం చెట్లు మనం కూడా. ఇదిగో చూడండి చిగుళ్ళు స్టార్ట్ అయినాయి ఇక్కడ, అలాగే ఇక్కడ, ఇంకా ఇక్కడ, ఇక్కడైతే ఇంకా పువ్వులు ప్లస్ చిగుర్లు అన్నీ వస్తున్నాయి అన్నమాట. మొత్తానికైతే పెట్టేసినాము కనకాంబరాల చెట్లు కూడాను, చూసేసినారు కదా. ఇంకా దానిలో అప్డేట్ కూడా ఇస్తా అంటాను మీకు అవి పెద్దగా అయిన తర్వాత. ఓకే మరి ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye. ఇంకా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, కాకపోతే వర్షం వచ్చేలా ఉంది అందుకే. ఓకేనా, బాయ్ బాయ్.